ప్రతి ఒక్కరికి చెప్పొచ్చు. నువ్వు ఎన్- ఎన్ని రోజులుగా మళ్ళీ ఈ మంచి మూవీ చూసామండి. డాన్స్ అయితే అందరికీ యూత్కి చాలా నచ్చుతుంది అని చెప్తున్నాను. ఖచ్చితంగా నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంది. డాన్స్ ఎన్ని రోజులకి ఇప్పుడు ఈ మూవీలో చూసామన్నమాట. యాక్టింగ్ అయితే ఫ్యామిలీ పరంగా బాగుంది.
ఎన్టీఆర్ని చూసినట్టు అనిపిస్తుంది డ్యాన్స్ డ్యాన్స్ ఎన్టీఆర్ని చూసినట్టు అనిపిస్తుంది.
ఎన్టీఆర్ మన అల్లు అర్జునే. చూడండి, చూసి చెప్పండి నాకు, అబద్ధం కాదు కదా, సరేనా? ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూత్కి నచ్చుతుంది అని చె- అందరూ వచ్చిన వాళ్ళు యూతే. తర్వాత వెళ్ళి ఫ్యామిలీకి చెప్పొచ్చును, ఫ్యామిలీ కూడా చూడొచ్చును. దాంట్లో ఏ రాంగ్ లేదు, రాంగ్ బిహేవియర్ లేదు, అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఓకేనా? సిస్టర్ సెంటిమెంట్ అయితే సూపర్గా ఉంది.
జెనీలియా కంబ్యాక్ ఇచ్చిందా?
ఆ, అదే అన్నాను కదా, ఆమెతో మళ్ళీ ఒక రేంజ్లో ఎదిగింది, బాగుంది. ఓకేనా?
హర్ష
శ్రీలీల గారిని అనవసరంగా పెట్టారు అనేసి అంటున్నారు కదా మేడం, చాలా మంది అంటున్నారు.
ఎవరు అన్నారండి?
ఓన్లీ ఫస్ట్ హాఫ్కే ఉందంటారు.
ఎవరన్నా? ఫస్ట్ అది కొంచెం అదే అనుకున్నాం, మైండ్లో అనుకున్నాం. కాకపోతే ఆమెది అంత లేదు, కాకపోతే ఉన్నంతసేపులో బాగుంది. ఆ సాంగ్ అయితే హిట్ అయింది, అదొక్కటే బాగుంది చెప్పాలంటే.
డిఎస్పి మ్యూజిక్ ఎట్లా ఉంది? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇదంతా?
ఆ, సూపర్గా ఉంది, చూడగానే సూపర్గా ఉంది. కొంచెం డల్ అయింది అనుకుంటా.
హర్ష సత్య కామెడీ ఎలా ఉంది?
ఆ, బాగుంది, ఆ, బాగుంది. ఆ, ఎట్లా అంటే కామెడీ కూడా కొంచెం తగ్గింది అనుకున్నా.
బ్రహ్మానందం.
ఆయన ఆయనతో ఏ టాప్లో లేస్తుందండి. ఆయన ఒక్క సీన్లో వచ్చినా సరే బ్రహ్మానందం గారు టాప్లో ఆ, బాగుంది. మధ్యలో పెట్టారు కదా, సూపర్గా ఉంది, బాగుంది, హిట్ అవుతుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం ఫైవ్కి?
నైంటీ నైన్ పర్సెంట్ ఇస్తాను అనుకుంటున్నా. డాన్స్ గురించి నేను ఇస్తాను, ముఖ్యంగా డాన్స్ గురించి ఇస్తాను, ఓకేనా? నెక్స్ట్ యాక్టింగ్ గురించి ఇస్తాను. సూపర్గా ఉందండి.